వాయి నువ్వు వచ్చినెల్లా నువ్వు వచ్చినెల్లా వాయి నువ్వు వచ్చినెల్లా వదినే నువ్వు వచ్చినెల్లా రాక రాక నువ్వు వచ్చినవంటే, ఆ రాక రాక నువ్వు వచ్చినవంటే నీకు నీళ్ళు ఇస్తావంటే సులువైన
వదినే శీఘ్రం అయితే శంభు
ఇక మాకు తెలియదు తన్ని సిరకెరక. రంధ్రం అన్నా తూటన్నా పొక్క అన్నా ఓలుసన్నా షిల్లు అన్న ఒక్కటేనా?
ఒక్కటే.
నీళ్ళిస్తామంటే సిలువైన చెంబు, పీటేస్తామంటే పలిగిన పీట, మంచం ఎత్తామంటే సిరిగిన నుక్క. రాక రాక నువ్వు
అయ్యో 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 అగ్గా చూస్తుర్రే.
రాక రాక నువ్వు వచ్చినావంటే ఆడికెళ్ళిగా దాసి వంటలే రామో రామా, వాళ్ళు పొన్నారి మాలు కచ్చిరో రామో రామా. అమ్మా దొరసాని
అమ్మా దాసులారా.
అబ్బా తే తే తే
ఆడ పొంగనని అవమ్మ కూడా అంటి పెట్టిండి వేసిండ్రా.
అయ్యో
ఎవ్వరి ఇంటికి పోయినా కానీ అందరు ఆడోళ్ళు కథ కన్నచ్చి కూర్చున్నారని బావలు మంచిగా అన్నారు. దబ్బన వాళ్ళని లేపితే తాగి తడిపుంటారు, వాళ్ళు తొక్క ఎత్తారో నన్ను ఎత్తారో అని నేను ఎవ్వరి ఇళ్ళలో పోలే. నేను తప్పుడే వచ్చిన. మరి ఆ పొట్టిది సొత్తుదో అది ఇచ్చిందో ముళ్ళ కట్టుకొని వచ్చింది, దాని ముళ్ళ ముక్కదలగా మరి ఏం తెచ్చిందో దాన్ని అడుగు.
అవునే ఇడవే చెప్పనా?
ఓ ఆగు.
మళ్ళీ ఆగుడు ఎందుకల్లా?
అయ్యో ఉడకరాక ఆగిన ఉమ్ముగిల్లరా కాగవా?
అయ్యో నేను ఆగా ఏం
అయ్యో ఏది?
ఏదంటే నాకెరక నాన్న నువ్వు తెచ్చింది ఎటు అంటే
అయ్యో ఎటువాయే? అయ్యో ఏది?
అవునే, ఏ ముళ్ళ కట్టుకొచ్చినావు, ఎక్కడ ఇడిచినావు, ఏడ దులిపినావు, ఎల్ల వచ్చినా ఎవలే లేవట్టి చూస్తున్నావే.
ఓ ఆగో పటెల్ల మల్లవ్వ అక్కడ పచ్చి పులుసు పోసింది. ఇక అక్కడికి వచ్చిన ముళ్ళకి ఇక్కడనే ఇడిచిన.
దీనికి కొంచెం మాటలు కానీ ఇంకా పచ్చి పులుసు పొంగుల ముళ్ళ కడితే ఆగుతాదే.
మరి దొరసాని ఓంగ నాకేమన్నా ఇచ్చిందా?
అగో నీ కటోరకేమైంది?
నా కటోరకు పక్క పొక్కవేయింది.
అయ్యో నీది లేదే కటోరా.
నా అంచులేడేలు పైన దగ్గర తిసుకరమ్మని దరిద్రం ఉండకిచ్చిన. ఈ రెండు పట్టుకున్నదా కంచరోళ్ళు ఇంటికి పోయింది. ఆ కంచరాయన చూసి ఏందే పొల్ల ఏట వచ్చినావు అన్నాడు. ఆ ఇగో నాది పక్కకు పొక్క వేయింది గింత లక్కొత్తు బావా అన్నదట. ఆడబెట్టే మరి ఇంకోటి ఎవరిదే అని మా అక్క అంచులేడేలు పైన దగ్గర వత్తు అన్నదట. ఆడబెట్టిపో మాపటికి రమ్మన్నాడు. మల్లబోయే వరకు కడుపు గుత్త మనిషి కళ్ళు కమ్ముకొని తాగిండు. మా రెండు కటోరలు మూలబడ్డాయి. ఇప్పుడు నీ కటోరే గట్టుకున్నదట.
అట్లా అన్నోళ్ళు ఎవలే?
ఆ దేశరాజపల్లె జగన్ అంటాడు, నాకేమెరక
జగన్కి ఏమెరికనే?
ఎప్పుడు వేసి ఇచ్చినవో ఆయన నీ కటోర ఎప్పుడు చూసిండో.
అమ్మవారు చూసినవా తల్లి శకుంతలాదేవికి నవ తొమ్మిది గడియలు దాట వస్తు.
తల్లి నానా బాధలు పడుతున్నదమ్మా. అమ్మమ్మ నేను తాళలేను, అయ్యో ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
ఇక రా మున్నా, ఇది పట్టుకుంటారా నువ్వే, ఇక దగ్గర పట్టుకు.
అయ్యో ఎంత రంగుల పిండ ఓయమ్మ, అయ్యో ఎదరంగు కేకేనే కొమ్మ, ఎంత రంగుల పిండ ఓయమ్మ.
వాడు
అయ్యో రామమ్మ ఓ మంత్రసాని, అయ్యో రమణి ముద్దుల దోరసాని, రామమ్మ ఓ మంత్రసాని.
నా రమణి ముద్దుల తోరు సాని రవమ్మ ఓ మంత్ర సాని.
అయ్యో ఇంత చేసిన పురుషుడోయమ్మ, అయ్యో ఇప్పుడేటు వాయనే కొమ్మ, ఇంత చేసిన పురుషుడోయమ్మ.
వాడు ఇప్పుడెటు ఆయనే కొమ్మ ఇంత చేసిన పురుషుడమ్మా.
అమ్మమ్మమ్మమ్మమ్మ.
ఏమిడు ఏ మొత్తుకుంటాను, ఇటు కూడా మొగోళ్ళు కూర్చున్నారు, ఎవరికి జడ్జిస్తావు?
అయ్యో
నారాయణ శంకర భగవంత అని జల్ది అవుతావు.
రాముల నేనేమి చేతు శివ దేవుడ నేనెందు వారో. రాముల నేనేమి చేతు
రాములా నేనేమి చేతో
అయ్యో ఒక్కొక్క గుద్దుకు బదలనే కొమ్మ,
ఒక్కొక్క గుద్దుకు పదాలన కొమ్మ.
నడుముల కలు కలుకు వానే, నాకు ఒళ్ళంతా జల్లు జల్లు వానే, నడుముల కలు కలుకు వానే.
మొదలు గట్టనే అంటారు, ఏం కాదు ఓర్చుకో. నడముల కల్ కల్కో అనే
నా ఒళ్ళంతా జల్లు జల్లు వానే నరువుల కలకలకు వానే.
ఓ రాములా ఓ దేవుడా, అయ్యో
ఏ ఆగు, ఇగో ఇంత అంబారు పెడతా వేసుకో జల్ది అవుతావు.
అమ్మారు వేసుకుంటే అవుతారా అని.
మొన్న మా పక్కింటి కవిత అంబారు వేసుకుంటే నార్మల్గానే డెలివరీ అయింది.
నార్మల్ కాదే, నార్మల్ డెలివరీ అయిందో అంటారు,
అదే దవాఖాన పోక ఇంటికాడైతే నార్మల్ డెలివరీ అనరా?
నార్మల్ డెలివరీ అయిందో అంటారు.
నాకేమెరక, ఇగో జగన్ అంటే నేను అంటన్నా, మరి ఆయన అంబారు పెట్టి వారికి ఎందరికి డెలివరీ చేసిండో నాకేమెరక.
అయ్యా రాముల మేరల్లనాయే నాకు బిడ్డ పుడితే పేరు పెడుతా సమ్మవ
సమ్మవ్వ సారవ్వారవే
చలి ఎర్ర మాదే కుమారరాజా,
చాల్బై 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 చాల్బై
అమ్మవారు శకుంతల ధరణి మీద వాడిపోయి కొండాలోలే నొప్పులు కూడా ఉట్టబట్టే చెప్పాలోలే దేవి కూడా అవతల ఉన్న కడుపులున్న పిండము ఎడవాటు వినబట్టే బంతల బాలారో బయట పడ్డాది.
బంతల బాలారో బయట పడ్డాది.
ఈగ బాల పుట్టిందా గడియ లోపల, ఈగ బాల పుట్టిందా
బాల పుట్టిన గడి లోపల
చాల్బై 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 చాల్బై
గడియ లోపల ఎనిమిది గంటలు తిరుగుతున్నాయి, మూడు మొగవట్టన మిల్లు కవరు కవరం కప్పే మిరుదల వర్షం వర్షం కురిసే పడత వాటిని చుక్కలు కూడా జల్లు జల్లున రాలుతుంది. ఉత్తరాన ఉరుము పుట్టే దక్షిణాన మెరుపే పుట్టే. ఒసే
ఏం పుట్టింది నీకు? అది ఇప్పుడు పుట్టే పొల్లేనా? నీ పెద్ద కాళ్ళతోని చిన్న కాళ్ళను దొక్కి చేతులు పట్టి మీది గుంజుతున్నావు, పేగులు తగి నరాలు తగి చచ్చిపోదా పిల్ల.
ఆ
లచ్చవ్వ మావ నన్ను గుంజపోతే నేను గీత పొట్టిగా పాడైనా.
నువ్వు లబ్బరు వానే గుంజుతూ తాగుతాను, చచ్చిపోతావే పొట్టిదానా.
అక్క నేను ఏం చేయాలనే?
ఆ
ఇగో నువ్వు ఈతలు పడ్డ ఆడిదానివి కాబట్టి గురం కొద్ది పోస్తావు.
ఆ ఆవ్
నేను ఇసురలు తెచ్చిస్తా, నువ్వు తలకు పోయి.
ఏమి ఇసిరడు
తట్ట తెచ్చినా, గడ్డపార తెచ్చినా, ముట్టు తెచ్చినా, గొడ్డలు తెచ్చినా, కుండె నీళ్ళు తెచ్చినా.
గా గొడ్డలు నువ్వు మొట్టేందుకే?
బొడ్డు నరకవా?
ఆ
రూపాయి వారెత్తే బ్లేడ్ వస్తుంది.
ఏ నిన్ను చూసి రూపాయికి ఇస్తాను, ఐదు రూపాయలు పిర్ర. ఇప్పుడు
ఐదు రూపాయలు పోతావు అని పిల్లకన్నా ఎక్కువ నానే.
ఈ రాత్రి ఇరవై అయిన ఇయ్యరు.
ఆవ్
మరి నువ్వు గట్నే చేసినవా?
మా కాలాన బిలేళ్ళు ఎక్కడి?
ఓ
ఈ నేను ఒకలిళ్ళ పొంటి పోనులు వచ్చావా నాన్నలు నేనే చదువుకుంటా మాట వచ్చినాడు మంచి సంతులు ఎత్తేస్తారు అని నా ఇగురం పెద్దది.
ఆ ఆ
ఇలా పానం మెత్తబడ్డది, కుషుకుంకున్న అయిత కావచ్చు అనుకోని పొద్దు కంగనే గొడ్డలు మెత్తగా నూరుకొని గొడ్డలు మొట్టు మంచం కింద వేసుకొని పందు.
ఆ ఆ
ఇక డెలివరీ అయినాక మంత్రసానికి ఏర్పాటున్న ముచ్చటేనా.
ఆ
మొట్టు మీద బిడ్డని వండబెట్టి గొడ్డలు అందుకొని ఒక దెబ్బ దెంగితే బిడ్డిటు బొడ్డటు కేలు కథం దుకాణం బందు.
ఆ
నేను గట్ల చెయ్యా.
ఎట్లా చేస్తావు?
జాలారి వండలోన జాలారి వండలోన నీలారి గోలమా జాలారి వండలోన
బండలోనా
జాలారి బండలోన జాలారి బండలోన నీలారి గోలమా జాలారి బండలోన
అయ్యో కాళ్ళన్నా రాయబట్టే చేతులన్నా తీడనా కాళ్ళన్నా రాయబట్టే
చేతులన్నా దిడనా
అంతటా నూనె
కళ్ళన్నా రాయబట్టే
అయ్యో మాడాకు నూనెలైనా నూనెలంటూ తున్నరా.
ఏం పుట్టిందా నీకు?
ఏంటే
పశువులను మాడవిన గుద్దుతా బతుకుతారే,
పొల్లగుండు గుండ్రగా రావద్దానే?
దగ్గరకు వస్తారని గుద్దుకుంటారే గుణం తక్కువదాన.
అయ్యో మాడాకు నూనెలైనా నూనెలంటూ తున్నరా మాడాకు నూనెలైనా
నూనెలంటూ తున్నరా
చేసిన రెక్కల ఏళ్ళు ఎటంటే అటు తిరుగుతాను.
మాడకో నూనెలైనా
అయ్యో తడివేడి తనములు తనములే వద్దరు. అయ్యో ఏంటే
సాకలోళ్ళు బట్టలు ఉతికినట్టు బండకేసి కొడతాను బతుకుతారే పిల్ల.
పిల్ల మురికి పోద్దానే?
మురికి పోవన్నంటే తీట సబ్బు పెట్టు,
అది బట్టలు పెడతారు ఈట సబ్బు అంటే వేరే ఊరు దద్దా.
అయితే సంతూరుది పెట్టు. పరాయి ఊరుది పెడితే పైత్తం వస్తుంది, సంతూరుదే పెట్టు.
అయ్యో తడిబేడి తనములు తనములే వద్దరా తడివేడి
ఈ తనములు
కరుణులే వతరు నడివేడి తనమును.
ఈ పొల్లకు నేను ఇంత కానిపోయాలే నీ
అవ్వా గా మీదికెళ్ళి దింపిన నీళ్లు కాళ్ళ విన పోసుకుంటారు, కడుపు గుట్టకుండా తాగుతారే.
దబ్బన ఈ పిల్లను పట్టుకుని ఇంట్లో పోతే ఇంత దయ్యమో ఇంత భూతమో ఇంత గాలి వస్తుందా అని, అందుకే నా కాళ్ళ చుట్టూ తిప్పుకొని పిల్ల చుట్టూ తిప్పుకొని నేను కడుపులో పోసుకుంటే ఉబ్బర పోసి ఉడకపోసి నా రత్తయ్యని మింగిన.
పోతే అవును. అబ్బా.